Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ముందుగా వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు మీకైతే ఒక చిన్న మాట ఏంటి అంటే, నేను ఇంకొక ఛానల్ స్టార్ట్ చేశానని మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా. సో ఇవాళ ఉదయం టెన్ ఓ క్లాక్కి రెసిపీ అయితే పోస్ట్ చేశాను. సో చాలామంది రెసిపీస్ కోసం అసలు ఎన్ని కామెంట్స్ పెడుతున్నారో చాలా thanks అండి. సో మీకోసమే కేవలం నేను ఇంకొక ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఎక్కువ లెంతీ వీడియోస్ కాకుండా ఓన్లీ రెసిపీసే అనమాట. సో నేను చేసిన బిర్యానీ రెసిపీ అంటే చాలామందికి ఇష్టం, చాలామంది ట్రై చేసి చాలా ఈజీగా చాలా టేస్టీగా వచ్చిందక్క అని చెప్పి నాకు మళ్ళీ కామెంట్స్ పెట్టారు. సో అంటే పాత సబ్స్క్రైబర్స్కి ఓకే, కొత్తగా ఎవరైనా మనకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి బిర్యానీ రెసిపీ కావాలి అంటే మాత్రం ఆ ఛానల్లో ఉంటుంది, చూడండి. Telugu recipes diary అనమాట. సో ఛానల్ పేరు, లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి, మర్చిపోకుండా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మీకోసమే పెట్టాను యాక్చువల్గా ఛానల్ చెప్పాలంటే. సో అది ఇంకొక ఇంకొక చిన్న మాట కూడా చెప్పాలి. సో ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్ ఒక ఒకతను, సో తను డిగ్రీ చదువుకుంటా ఉన్నాడు అనమాట. సో రవితేజ అని చెప్పి. సో వాళ్ళందరూ అంటే డిగ్రీ స్టూడెంట్స్ అందరూ కలిసి క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేషన్ క్యాంప్ అనేది చేస్తూ ఉన్నారంట. సో హెయిర్కి అంటే ఎవరైనా హెయిర్ డొనేట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ అబ్బాయి నెంబర్ అనేది నేను ఆ అబ్బాయి నెంబరు, మెయిల్ ఐడి అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అంటే హెయిర్ అంటే అంత ఈజీగా ఎవరు డొనేట్ చేయడానికి ఇష్టపడరు. కాకపోతే ఎవరికైనా సరే లాంగ్ హెయిర్ ఉండి ఇద్దాము అనుకుంటున్న ఇష్టం అంటే ఎవరికైనా ఇష్టం ఉంటే హెయిర్ ఇవ్వడం, సో వాళ్ళు ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే ఎలా హెయిర్ ఇవ్వాలి, ఎలా డొనేట్ చేస్తారు, సో ఆ హెయిర్ ఎవరికి ఇస్తారు, అవన్నీ కూడా మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారంట. సో మన సబ్స్క్రైబరే అనమాట తను. సో నాకు కొంచెం హెల్ప్ చేయండి అక్క అని చెప్పేసి నాకు కామెంట్స్లో అడిగారు. సో అందుకే మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి ఆ నెంబర్కి కాల్ చేసి హెల్ప్ చేయాలనుకుంటే చేయండి, ఓకేనా. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే, సో ఇంక ఇవాళ అయితే నేను ఉదయాన్నే ఇడ్లీ పెడుతున్నాను. ఇడ్లీలోకి బొంబాయి చట్నీ చేస్తున్నాను, అలాగే వెజ్ ఫ్రైడ్ రైస్. ఇవాళ అన్నీ కూడా వెజ్ కర్రీసే అనమాట. సో ఏంటి అంటే ఫస్ట్ నేను బొంబాయి చట్నీలోకి ఆవాలు వేసుకున్నాను. ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే మినప్పప్పు పోపు పెట్టుకున్నాను. అయితే చాలామంది పోపు ఒకటే పెట్టుకుంటారండి, లవంగాలు దాల్చిన చెక్క వేయరు బొంబాయి చట్నీలో. సో బొంబాయి చట్నీ ఎవరైనా ఎక్కువ ఇష్టంగా తినేవాళ్ళు ఒక రెండు మూడు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకున్నారు అంటే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుందండి బొంబాయి చట్నీ. సో ఇక్కడ నేను ఏం చేశానంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పుతో పాటుగా లవంగాలు, దాల్చిన చెక్క వేసుకొని పోపు అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి, ఆ తర్వాత క్యారెట్, బీన్స్ వేసుకున్నాను. సో క్యారెట్ బీన్స్ వేయకపోయినా పర్లేదు, ఉన్నాయని వేసాను అంతే. సో అవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకున్నాను. పసుపు ఉప్పు వేసేసి అందులో గ్లాస్ వాటర్ వేసాను. ఎసురు బాగా మరిగిన తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ శనగపిండి ఉంటుంది కదా, సో శనగపిండిని వాటర్లో కలిపేసి అది కనుక ఎసురు ఎసురులో కనుక వేసేస్తే బొంబాయి చట్నీ రెడీ అండి. సో వైజాగ్లో ఉన్న వాళ్ళకి బాగా తెలుసు బొంబాయి చట్నీ. సో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. ఇడ్లీతో దోశతో బొంబాయి చట్నీ చాలా బాగుంటుంది. సో బొంబాయి చట్నీ అయిపోయింది, పక్కన పెట్టేశాను. వెజ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఇది ఐరన్ కడాయి కదండి. సో ఐరన్ కడాయి ఏంటంటే నేను ఎప్పుడు క్లీన్ చేసినా సరే ఆయిల్ రాసి పెడతాను. సో ఇప్పుడు ఆ ఆయిల్ ఎంత ఉంటుంది కదా, అందుకని స్టవ్ మీద పెట్టాక కొంచెం వేడెక్కిన తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకొని దానికి ముందున్న ఆయిల్ అంతా కూడా తుడిచేయాలన్నమాట. ఆ ఆయిల్ కనుక రాయకపోతే జంగు పట్టేస్తుంది, అందుకే ఆయిల్ అప్లై చేయాలి ఐరన్ కడాయిలకి. సో అది కొంచెం వేడెక్కాక ఒక క్లాత్ తోటి ఆయిల్ అంతా నీట్గా తుడిచేసి మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను కదా, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకున్నాను. వెల్లుల్లి ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇంకా ఆనియన్, క్యారెట్, ఇంకా బీన్స్ అయితే వేసుకున్నాను. మీ ఇష్టం వెజిటేబ్ వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు, క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ కూడా వేయచ్చు. సో నేనైతే మాత్రం క్యారెట్, బీన్స్, ఆనియన్ వేసుకున్నాను అంతే. మీరు ఫ్రైడ్ రైస్ చేసినా నూడిల్స్ చేసినా ఏ వెజిటేబుల్స్ అయినా వేయండి, కానీ కంపల్సరీగా వేయాల్సింది వెల్లుల్లిపాయ వేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ హాఫ్ కుక్ అయిన తర్వాత ఉడికించుకున్న రైస్ వేసేసాను. ఆ తర్వాత ఇక్కడ ఏంటి అంటే పసుపు వేసుకున్నాను, అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ మిరియాల పొడి అయితే వేసుకున్నాను. వేసేసుకుని ఒక అర స్పూన్ వరకు సోయా సాస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఏంటి అంటే సోయా సాస్ కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో కనుక ఫ్రై చేస్తే మనకి వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అండి. ఇంకా యాక్చువల్గా వెజిటేబుల్స్ వెయ్యాలి, కాలీఫ్లవర్, క్యాబేజ్ అన్నీ ఉన్నాయి, క్యాప్సికమ్ మెయిన్గా. సో క్యాప్సికమ్ కనుక వేసుంటే ఇంకా చాలా బాగుండేది, కాకపోతే మర్చిపోయాను, టైం లేక ఇంకా వేయలేదన్నమాట. సో ఇదిగోండి, హై ఫ్లేమ్లో కనుక మనం ఫ్రై చేసుకుంటే ఏమంటారు కొంచెం ఈ ఐరన్ కడాయి కదా, సో ఐరన్ కడాయి హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల కొంచెం మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో ఒక పొగ వాసన, మనం కట్టెల పొయ్యి మీద చేస్తే ఎలా స్మెల్ వస్తుందో అలా వస్తుంది. సో కాబట్టి హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మనం కలిపాము అంటే మంచి స్మెల్ వస్తుంది. సో ఆ స్మెల్కి ఫ్రైడ్ రైస్కి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. బయట అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎక్కువ పెద్ద పెద్ద ఐరన్ కడాయిల్లోనే కదా వాళ్ళు వండుతారు. సో హై హై స్పీడ్ మీద చేయడం వల్ల ఆ పొగ వాసన బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీ. సో ఫస్ట్ వెల్లుల్లిపాయని బాగా ఫ్రై చేసుకొని అందులో వెజిటేబుల్స్ వేసుకోవాలి. వెజిటేబుల్స్ వేసుకున్నాక రైస్ వేసేసుకొని మిరియాల పొడి, కారము, ధనియాల పొడి, ఆ తర్వాత ఉప్పు వేసేసుకొని సోయా సాస్ వేసేసుకుంటే ఫ్రైడ్ రైస్ రెడీ అనమాట.
సో ఇంక మీదటి నుంచి మీకు డీటెయిల్డ్గా అన్ని రెసిపీస్ అనేవి ఇంకొక ఛానల్లో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో చూస్తూ ఉండండి, ఓకేనా. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఫ్రైడ్ రైస్ అయిపోయింది, ఇంకా బొంబాయి చట్నీ కూడా చేసేసాను కదా, అలాగే ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంక ఇక్కడైతే కంగారు కంగారుగా మా వారికి అయితే బాక్స్ కడతా ఉన్నాను. కంగారు ఎందుకు అంటే ఇది యాక్చువల్గా మండే రోజు వ్లాగ్ అనమాట. సో సండే రోజు ఒక రోజు గ్యాప్ వస్తే మండే రోజు ఉదయాన్నే లెగడానికి బద్ధకం వస్తుంది. సో లేటుగా లేచాను, దానివల్ల కంగారు కంగారుగా చేయాల్సి వచ్చింది. ఇంకా మా చిన్న బాబు అయితే స్కూల్కి వెళ్ళట్లేదు, ఇంక మా మా వారికి పెద్ద బాబుకి మాత్రమే పెట్టాను అనమాట లంచ్ బాక్సు. ఇంకా వీడేమో కడుపు నొప్పి అని చెప్పేసి వెళ్ళలేదండి. ఉదయం లెగడమే ఇంకా కడుపు నొప్పి అని స్టార్ట్ చేశాడు. వాడు నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో నాకైతే అర్థం కాలేదు. ఏడ్చాడు. సరే ఇంక ఏడుస్తున్నాడు కదా అని చెప్పి ఇంకా ఆపేశాను. అంటే ఇప్పుడు బలవంతంగా స్కూల్కి పంపించినా అక్కడికి వెళ్ళాక మళ్ళీ నొప్పి అని చెప్తే అప్పుడు మళ్ళీ పరిగెట్టుకొని వెళ్ళాలి కదా, లేదా వాళ్ళ డాడీ వెళ్ళి తీసుకురావాలి, లేదా నేను వెళ్ళాలి. చాలా దూరము పిల్లల వాళ్ళ స్కూలు, అందుకని చెప్పి ఇంకెందుకులే అని ఆపేశాను. ఇంక ఇక్కడేమో కడుపు నొప్పి అన్నాడు కదా, ఫస్ట్ ట్యాబ్లెట్ వేయలేదు నేను. ట్యాబ్లెట్ వేయకుండా మెంతులు ఉంటాయి కదండి, ఒక పది మెంతులు ఫస్ట్ అలా వేసాను అనమాట. ఆ వేసి కొంచెం వాటర్ వేసి మింగిస్తే పొట్టలో గ్యాస్ నొప్పి ఏదైనా ఉన్నా సరే, లేకపోతే కడుపులో నొప్పి ఉన్నా సరే మెంతులు మింగడం వల్ల తగ్గుతుంది. ఒకవేళ తగ్గలేదు బాగా ఏడిస్తే అప్పుడు వేద్దాంలే ట్యాబ్లెట్ అని అనుకొని ఫస్ట్ అయితే మెంతులు వేసాను. తగ్గిందని చెప్పాడు. ఎందుకంటే పిల్లలు అబద్ధం చెప్తున్నారు నిజం చెప్తున్నారు మనకు తెలియదు కదండి. సో ఇప్పుడు ఒకవేళ వాళ్ళు అబద్ధం చెప్పినప్పుడు ట్యాబ్లెట్ వేసామనుకోండి, ఒకవేళ అది రియాక్షన్ అవుతుంది కదా. అదే మెంతులు అనుకోండి, నొప్పి ఉన్నా నొప్పి లేకపోయినా మెంతులు మింగడం మంచిదే, డైజెషన్ కానీ కడుపులో ఏదైనా నులు నులు పురుగులు అలాంటివి ఉన్నా సరే మెంతులు మంచివే కదా. అందుకని ఫస్ట్ నేను ట్యాబ్లెట్ వేయకుండా మెంతులు వేసాను. మెంతులు వేసిన ఒక పది పావు గంట పావు గంట ఏం పెట్టకుండా పావు గంట తర్వాత ఏదైనా పెట్టచ్చు. సో వాడిని అడిగితే నొప్పి తగ్గిందన్నాడు. అందుకని చెప్పి ఇంకా ఇడ్లీ పెట్టేసి పైకి వచ్చాను. తింటూ ఉండమ్మా మొక్కలకి నీళ్ళు వేస్తానని చెప్పి పైకి వచ్చాను. ఇంకేంటంటే ఇక్కడంతా కూడా బాగా నాచు పట్టేసిందండి. సో మా మేడ్ కడుగుతుంది కదా, నీళ్ళన్నీ ఆ చివరికి వెళ్ళిపోయి నాచు అంటే కొంచెం మట్టి అంతా కూడా అలా ఉండిపోయింది. ఆవిడని క్లీన్ చేయమంటే ఇటువైపు క్లీన్ చేసి వెళ్ళిపోతుంది కానీ ఆ చివరి వరకు క్లీన్ చేయట్లేదు. ఇదిగోండి చూస్తున్నారా ఎంత నాచు ఉందో. ఇంకా మనం మొక్కలకి నీళ్ళు వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ నాచు అంతా జారిపోతుంది అనమాట. ఇంక పిల్లల్ని పిల్లలు వేస్తున్నారు ఈవినింగ్ టైంలో మొక్కలకి, మళ్ళీ జారి పడతారు కదా అని చెప్పి ఇంకా ఇలా మొత్తం అంతా క్లీన్ చేస్తాను. ఎండిపోయినప్పుడు క్లీన్ చేయడం కొంచెం ఈజీ, తడిగా ఉన్నప్పుడు క్లీన్ చేయడం కొంచెం కష్టం. దానికి బ్రష్ ఉండాలి. యాక్చువల్గా బ్రష్ ఉండేదండి, అమెజాన్లో కొన్నాను ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి. ఇలా ఈ నాచు మేడ క్లీన్ చే అంటే క్లీన్ క్లీన్ చేయడానికి వాటికి బ్రష్ ఉంటుంది కదా, మనం నించోనే ఆ బ్రష్తో క్లీన్ చేయొచ్చు. అది యూట్యూబ్లో చూసే షార్ట్స్లో చూపిస్తూ ఉంటే బాగుంది కదా అని చెప్పి కొన్నాను, కానీ అసలు అది వేస్ట్ అనమాట.
అది అసలు ఎందుకు కొన్నానా అనిపించింది. దాని బదులుగా వన్ ఫిఫ్టీ రూపీస్ పెడితే డిపార్ట్మెంటల్ స్టోర్లో మంచి బ్రష్ వచ్చేదేమో అనిపించింది నాకైతే. విరిగిపోయింది, వారానికే విరిగిపోయింది. ఇంకా అది పక్కన పడేసి ఇంక చీపురుతోటే తుడుస్తున్నాను. ఇంకో బ్రష్ అయితే కొనాలి. ఇంక సరే అని చెప్పి ఇంకా ప్రస్తుతానికి మొత్తం అంతా క్లీన్ చేసి ఇదిగోండి నీళ్ళు అయితే వేస్తూ ఉన్నాను. కుండీలు కూడా ఆర్డర్ చేయాలండి, ఎండకి ఇంకా అసలే వచ్చేది ఎండాకాలం కదా. అవన్నీ కవర్లన్నీ కూడా బాగా పాడైపోయాయి. అన్నీ రైస్ బ్యాగ్స్ అన్నమాట, బియ్యం గోండ్లు ఉంటాయి కదా, సో వాటిల్లో వేసినవి మొక్కలన్నీ కూడా. వన్ ఇయర్ పైనే అయ్యింది అవన్నీ వేసి, బాగానే వచ్చాయి. కానీ ఇప్పుడు ఏంటంటే అన్నీ చిరిగిపోతున్నాయి. సో ఇంకా అవన్నీ కొనాలి. ఇంటి దగ్గరికి వచ్చేవాళ్ళండి ఇది వరకు ఫిఫ్టీ రూపీస్ అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా మీకు బ్లాక్ కలర్ టబ్బు, సో అవి ఫిఫ్టీ రూపీసు. ఇక్కడ మొన్న నర్సరీకి వెళ్ళినప్పుడు అడిగితే వాళ్ళన్నీ కూడా హండ్రెడ్ రూపీస్ పైన చెప్తున్నారనమాట. ఇంకా అంటే అవన్నీ మనమేమి ఇంట్లో పెట్టుకునేది కాదు కదా, మేడ మీద అయినప్పుడు కొంచెం తక్కువ ప్లాస్టిక్ ఉంటుంది, అంటే ఫిఫ్టీ రూపీస్కి అట్లా. ఇవి చాలా బాగున్నాయి అన్నమాట, చాలా పెద్ద టబ్స్ ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా బ్లాక్ కలర్వి, అదనమాట. సో ఇంటి దగ్గరకు వస్తే చూద్దాము అని చెప్పేసి చూస్తున్నాను, వాళ్ళేమో ఇంకా రాలేదు. అవి వస్తే ఒక ట్వంటీ టబ్స్ అయితే కొనాలండి. కొనేసి కొంచెం మేడంతా నీట్గా మొక్కలేద్దామని అనుకుంటా ఉన్నాను. సో లేదు అంటే మనకి బీచ్ దగ్గరికి వెళ్ళి కొనాలన్నమాట. బీచ్ అంటే కొంచెం దూరం, చాలా దూరం, ఋషికొండ అటువైపు అమ్ముతూ ఉంటారు రోడ్ సైడ్ పెట్టి. ఇంకా అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి, తక్కువ రేటుకి వస్తాయి ఈ మొక్కలకు సంబంధించినవి, ఈ పాట్స్ అవన్నీ కూడా. సో మా వారికి ఖాళీ దొరికినప్పుడు ఇంకా అక్కడికైనా వెళ్ళి తెచ్చుకోవాలి. సో ఇంకా మొక్కలకి నీళ్ళన్నీ పోసేసి బట్టలు ఆరేసేసి కిందకొచ్చి ఫ్రెష్ అయిపోయాను. ఇంక నేను కూడా టిఫిన్ తినేసాను. మధ్యాహ్నం అయితే ఇంకా లంచ్లోకి చిక్కుడుగాయి, బంగాళదుంప, వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. కర్రీ అనొచ్చు, లేదా ఇది వేపుడైనా అనొచ్చు, బాగుంటుందండి. అన్నంతో కలుపుకొని తినేయచ్చు, ఆ రసం పెట్టుకొని లేదా మజ్జిగ పులుసు ఇట్లాంటివి ఉన్నా సరే తినేయచ్చు అనమాట. ఈ ఒక్క ఫ్రైతో కూడా తినేయచ్చు, బాగుంటుంది. చిక్కుడుకాయ వంకాయ చేస్తూ ఉంటారు కదా, నేను బంగాళదుంప చిక్కుడుకాయ చేస్తాను, మూడు కాంబినేషన్లో కూడా చేస్తాను. సో ఇంక ఇక్కడ ఏంటంటే కడాయిలో ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని పోపులు వేసుకుంటున్నాను. అంటే మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి అన్నీ కూడా వేసేసుకొని పోపు అంతా బాగా వేగాక కరివేపాకు కూడా వేసుకున్నాను. సో కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. సో ఉల్లిపాయ వేసుకుంటే మనం అన్నంలో కలుపుకొని తినడానికి కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనమాట. సో అందుకని ఒక రెండు ఉల్లిపాయలు వేసుకున్నాను. సో ఉల్లిపాయలు కొంచెం బాగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ బంగాళదుంపలు వేసుకుంటున్నాను. ఎందుకంటే చిక్కుడుకాయ ముందు బంగాళదుంప వేస్తే చిక్కుడుకాయ బంగాళదుంప ఒకేలాగా వేగుతాయి, వంకాయ ఇంకా సాఫ్ట్గా ఉంటుంది కదా. సో వంకాయ అయితే లాస్ట్లో వేసుకుంటాను అనమాట. ఫస్ట్ బంగాళదుంప చిక్కుడుకాయ అయితే వేసేసుకుంటున్నాను. సో వేసేసి ఉప్పు పసుపు వేసుకొని కొంచెం బాగా మగ్గనివ్వాలి. సో ఇవి దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్లో వంకాయ వేసుకోవాలన్నమాట. సో వంకాయ త్వరగా ఉడికిపోద్ది కాబట్టి.
ఇదిగోండి, నాకు ఈ కడాయి మాత్రం చాలా బాగా నచ్చిందండి. అన్ని కూరలకి చాలా బాగుందన్నమాట కలుపుకోవడానికి. అందుకే నేను ఇంకా మ్యాక్సిమం ఈ కూరలన్నీ ఈ కడాయిలోనే వండుతూ ఉన్నాను. అది కాకుండా ఐరన్ కడాయి కదా, కూరకు కూడా మంచి టేస్ట్ వస్తూ ఉందన్నమాట. సో అవన్నీ వేసేసి కొంచెం వాటర్ చిలకరించాను. ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ వేసాను అంతే, ఎక్కువ వాటర్ వేయలేదులేండి. వాటర్ వేసేసి మూత పెట్టేశాను. సో ఇదిగోండి, ఆవిరికి ఇలా ఉడికిపోయాయి అన్నమాట. బాగా బాగా అవన్నీ కూడా బాగా మగ్గిపోవాలి. సో ఇప్పుడు ఒకసారి బాగా ఇలా కలిపేసుకొని ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఉప్పు నీళ్ళల్లో వేయండి వంకాయలు, లేదంటే చేదు వచ్చేస్తుంది. అంటే మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు నాకు కామెంట్స్లో, అక్క నేను ఎప్పుడు వంకాయ కూర చేసినా చేదు వస్తుంది అని చెప్పేసి అడిగారు. మరి ఏమోనండి, లేత వంకాయలు అయితే రావు, కొంచెం ముదర వంకాయలైనా సరే చేదు వస్తాయి. సో చూసి తీసుకోండి. ఆ ఉప్పు నీళ్ళలో వేస్తేనే మనకి చేదు రాకుండా ఉంటాయన్నమాట. సో ఇది అందరికీ తెలిసిందే, నేనేం కొత్తగా చెప్పింది ఏం కాదు. సో వంకాయలు కూడా వేసేసి ఫ్రై అయిన తర్వాత మూత పెట్టాలి. మగ్గిన తర్వాత ఇంక లాస్ట్ అనమాట కారం అయితే వేసుకోవాలి. అయితే ఏంటంటే కొంచెం ఉప్పు తగ్గింది, అందుకని కొంచెం ఉప్పు వేసుకున్నాను. కారం అయితే మాత్రం ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే ఇంక మా వాడికి కడుపు నొప్పి అంటున్నాడు కదా, సో అందుకని కారం అయితే ఎక్కువ వేయలేదు. ఎండుమిర్చి కూడా ఉన్నాయి కదా, అందుకని చెప్పి కారం వేయలేదన్నమాట. హాఫ్ స్పూన్ వేసుకున్నాను కారము. సో ఇంతేనండి, అయిపోయింది వేపుడు. చూసారా, ఇది అంటే పెరుగు ఉంది, సో పెరుగుతో తినేద్దాం, నైట్కి రసం పెట్టుకుందాంలే అని చెప్పి ఇంకా రసం అయితే పెట్టలేదు. ఇంకా బాబు పెరుగుతో తింటా అన్నాడు, అదే వాడికి కొంచెం కడుపు నొప్పిగా ఉంది కదా, సో పెరుగన్నంతో కొంచెం పెట్టేసి కొంచెం కూర అన్నం పెడదాంలే అని చెప్పి. యాక్చువల్గా వాడు యాక్టివ్గానే ఉన్నాడండి, నాకు తెలిసి వాడు ఏమన్నా అబద్ధం చెప్పాడో ఏమో మరి, అంటే అంత ఎక్కువగా ఏడవలేదన్నమాట. సో స్కూల్కి వెళ్ళడానికి ఇష్టం లేక అలా చెప్పాడేమోలే అని ఇంకా నేను కామ్గా అయిపోయాను. కానీ చెప్పాను అనమాట, ఇలాగే చేస్తే ఇంకా ఇంజెక్షన్ చేయిస్తాను అది ఇది అని భయపెట్టాను వాడిని. కామ్గా అలా వాళ్ళ అన్నయ్య లేడు కదా, కొంచెం అలా బిక్క మొహం వేసుకొని కూర్చో ఉన్నాడు. ఇంక టీవీ చూస్తూ ఉంటాడు. ఇంక అంతే కదండి, స్కూల్కి వెళ్తే ఆడుకోవచ్చు, చదువుకోవచ్చు, ఇంట్లో ఉంటే వాడికి కూడా బోరే. కాకపోతే సండే వచ్చిన తర్వాత మండే స్కూల్కి వెళ్ళాలంటే కొంచెం బెంగగానే ఉంటుంది. చిన్నప్పుడు నేను కూడా అంతేలేండి, స్కూల్కి వెళ్ళడానికి బాగా ఏడ్చేదాన్నంట. మా అమ్మని, మెయిన్గా మా నానమ్మని టార్చర్ చేసేదాన్నంట స్కూల్కి వెళ్ళడానికి. అంటే నాకు కూడా గుర్తేనండి, ఒక six years six seven years వరకు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎంత సతాయించానో. మా బాబాయ్ అయితే, మా పెద్ద బాబాయి అలా నన్ను బలవంతంగా స్కూటీలో, అదే స్కూటర్లు ఉండేవి కదా అప్పట్లో, లూనా అలా ఉంటాయి కదా, వాటి మీద వేసుకుని బలవంతంగా తీసుకెళ్ళే వాళ్ళు నన్ను స్కూల్కి. నాకు అది బాగా గుర్తు. సో ఇంకా నేను అలా ఉంటాను కదా, ఇంకా నా కొడుకు కూడా అలాగే ఉంటాడు కదా, ఎందుకులే అని చెప్పి ఇంక పంపించలేదు ఇవాళైతే. అంటే కడుపు నొప్పి అనే పంపించలేదులేండి. సో చూసారా ఎంత అమాయకంగా పెట్టాడో ఫేసు. సరే అని చెప్పి ఫ్రూట్స్ తెచ్చుకుందాం అని చెప్పి బయటకైతే వచ్చాము. అంటే ఎక్కడికో కాదులేండి, స్పెన్సర్స్కి, స్పెన్సర్స్లో ఫ్రూట్స్ తీసుకుందామని వచ్చామన్నమాట.
సో ఇంక ఇక్కడ ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్స్ ఉంటాయి, బయట డ్రాగన్ ఫ్రూట్స్ ఉండవు కదా. సో ఇంకేది కావాలో తీసుకో అమ్మా అంటే ఇంక ఇక్కడికి వచ్చాడు. ఇవి వచ్చేసి ప్లమ్ ఫ్రూట్స్ అనమాట. బాగుంటాయండి, నాకు చాలా ఇష్టం ఈ ఫ్రూట్స్ అంటే. సరే అని చెప్పి తీసుకున్నాము. యాపిల్ అవి తినం, పెద్దగా తినం మా ఇంట్లో ఎవరు. పిల్లలు నాకు ఒకే టేస్ట్ అనమాట. మా వారిదే కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. పిల్లలకి సేమ్ ఎగ్జాక్ట్గా నేనేం తింటానో వాళ్ళు కూడా అవే తింటారు. ఇంకా చెప్పాలంటే బలవంతంగా పాలు తాగిపించడం మాత్రం నేర్పించాను పిల్లలకి. నేను పాలు తాగను కానీ పిల్లలకి మాత్రం బలవంతంగా చిన్నప్పటి నుంచి చిన్న చిన్న గ్లాసులు అలవాటు చేశాను అనమాట. ప్రతి పూట చిన్న చిన్న గ్లాస్తో పాలు ఇవ్వడం. సో ఇప్పుడు పాలు మాత్రం తాగుతారు, నేను మాత్రం తాగను. మిగతా ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ కూడా నేను ఏదైతే తింటానో వాళ్ళు కూడా అదే తింటారు. సో నాకు ఏదైనా స్పెషల్స్ వెరైటీగా ఎలా అయితే చేసుకుంటానో మా పిల్లలకు కూడా అలా ఏదో ఒక వెరైటీ స్పెషల్ ఉండాలండి బాబు. నాకు పెద్ద తలనొప్పి అయిపోతుంది అదే. ప్రతిరోజు అమ్మ ఏదైనా స్పెషల్ చేయమ్మా అని అడుగుతారు. అలా రోజు ఏదో ఒక స్పెషల్ అయితే ఉండాలన్నమాట. అయితే ఈవినింగ్ అయినా లేదా లంచ్ బాక్స్లోకి అయినా సరే అలా అవుతుంది. సరే అని చెప్పి ఇంకా ఫ్రూట్స్ అయితే ఒక ప్లమ్ ఫ్రూట్ ఒకటి తీసుకున్నాము. అక్కడ యాపిల్స్ ఉన్నాయి తీసుకుంటానమ్మా అంటే వద్దమ్మా అన్నాడు వాడు. సరే అని చెప్పి ఒక రెండు డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకున్నాము. యాపిల్స్ ప్రొమోగ్రనేట్ మాత్రం తినము అనమాట. పుచ్చకాయ ఉంది అక్కడ, పుచ్చకాయ తీసుకుందామంటే బరువు కదా. సో ఇంకా ఈవినింగ్ వాళ్ళ డాడీ వచ్చాక చెప్దాంలే అని తీసుకోలేదు. ఆ బరువు ఇప్పుడు ఎవరు పట్టుకెళ్తారులే అని చెప్పి. కానీ పుచ్చకాయ ఇష్టంగా తింటాం అనమాట, చాలా ఇష్టం పుచ్చకాయ అంటే, అదే కర్బూజా. ఇంకా మా వారేమో అడక్కడక్క డేట్స్ అడిగారండి. వెళ్తే డేట్స్ తీసుకొచ్చి పెట్టు అని చెప్పేసి. మార్నింగ్ టైం హడావిడిగా వెళ్ళిపోతారు కదా, సో అలా రెండు రెండు తినేసి వెళ్దాం అని చెప్పి. ఆ తర్వాత ఆప్రికాట్స్ తీసుకుందాం అనుకున్నాను కానీ వాడేమో వద్దమ్మా అన్నాడు. సరే అని చెప్పి అక్కడ పెట్టేసి తీసుకోలేదు. ఇంకండి ఇవి చూసారా అండి, ఇది కొత్తిమీర పుదీనా పేస్ట్ నేను చేసి పెట్టుకుంటాను కదా అదనమాట. పుదీనా చట్నీ అని చెప్పి అరవై రూపాయలు అంటండి. ఇదిగోండి ఇది వచ్చేసి కారపొడి, శనగల పొడి. ఇదిగోండి ఇది నల్ల కారము. అక్కడ కొంచెం ఆరెంజ్ కలర్లో కనిపించేది శనగల పొడి, శనగపప్పుతో మనం ఇడ్లీలో తింటాం కదా అదనమాట. ఆ తర్వాత ఇంక ఇది వచ్చేసి టామరిన్ చట్నీ, కట్టా మీఠా చట్నీ అని ఇది కూడా నేను చేసి పెట్టుకుంటాను యాక్చువల్గా. మనకి ఆలు బోండాలోకి లేదా మిరపకాయ బజ్జీల్లోకి లేదంటే కచోడీలు ఇలాంటివి తినేటప్పుడు ఇవి చాలా బాగుంటాయి కదా కట్టా మీఠా చట్నీ. సో చూసారా అరవై రూపాయలండి ఒక్కొక్క ప్యాకెట్ అరవై రూపాయలు ఉందండి. అక్కడ ఉన్న ప్రతి ప్యాకెట్ మీద ఎంఆర్పి అరవై రూపాయలు ఉంది. సో అంత పెట్టి ఎందుకు అమ్ముతున్నారో నాకు అర్థం కాలేదు. అవన్నీ నేను ఇంట్లో తయారు చేసుకుంటాను. అప్పుడు నేను నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను అనమాట, ఎంత డబ్బులు సేవ్ చేస్తున్నాను అని చెప్పి. సో అంతే కదండి, అంతంత చూసారా ఎంత చిన్న ప్యాకెట్స్ సిక్స్టీ రూపీస్ అంటే ఒక్కొక్క ప్యాకెట్. ఎందుకు ఒక ఫిఫ్టీన్ రూపీస్ పెడితే ఒక ప్యాకెట్ వచ్చేస్తుంది, ఇంట్లో మనం తయారు చేసుకోవచ్చు ఎంచక్కన. సో అందుకే నేనైతే అవన్నీ ఏం తీసుకోలేదు, జస్ట్ మీకు చూపించాను అంతే. ఇంకైతే ఇంక ఈవినింగ్ స్నాక్స్కి ఇంకా కెలాక్సును చాకోసు తీసుకుంటున్నాను. ప్లెయిన్ కెలాగ్స్ ఉంటే అవి తీసుకున్నాను అనమాట, కార్న్ఫ్లెక్స్.
లేదమ్మా మాకు కలర్ఫుల్గా ఉన్న ఫ్రూట్ కెలాగ్స్ కావాలి అని చెప్పేసి అడిగాడు. సరే అని చెప్పి ఇంకా అది తీసుకున్నాను. ఇంకా చాకోస్ కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇంకా డేట్స్ అవి తీసుకున్నాను, ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత క్రోకరీ యూనిట్ దగ్గరికి వెళ్ళకుండా మాత్రం ఉండనండి. అంటే కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను కదా, సో ఏదైనా ప్లేట్స్ సర్వింగ్కి ఏదైనా కావాలి కదా అని చెప్పేసి కొంచెం మంచిగా కనిపించాలి కదా అని చెప్పేసి తీసుకుందామని వచ్చాను. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది, కాకపోతే తీసుకోలేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఒక్కొక్క ప్లేటు టూ సిక్స్టీ రూపీస్ పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అన్నారు. అంటే వన్ థర్టీ రూపీస్కి వస్తుంది ఒక్కో ప్లేటు. సో డీమార్ట్లో ఇంకా తక్కువకే ఉన్నాయి. ఒకసారి డీమార్ట్లో కూడా చెక్ చేసి అప్పుడు తీసుకుందాంలే అని చెప్పి ఇంకా తీసుకోలేదన్నమాట. సో ఈ ప్లేట్స్ మాత్రం నాకు బాగా నచ్చాయండి. అవి hundred one nought nine rupees ఉన్నాయి ఇందాక చూపించింది. యాక్చువల్గా ఈ బౌల్ చూసారు కదండి, నాకు భలే నచ్చింది. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనుకున్నాను యాక్చువల్గా. దాని ప్రైస్ ఎంత అనుకున్నారు, two ninety rupees. So fifty percent off అంటే వన్ ఫార్టీ ఫైవే కదా, తీసేసుకుందాం అనుకున్నాను. తీరా చూస్తే అక్కడ టెన్ పర్సెంటే ఉంది దాని మీద డిస్కౌంటు. అంటే ఎంత, ట్వంటీ నైన్ రూపీస్ తగ్గుతుంది. అందుకే పెట్టేసాను, తీసుకోలేదు. ఇంక ఇవన్నీ కూడా భలే క్యూట్ క్యూట్గా ఉన్నాయి. ఒకసారి డీమార్ట్లో కూడా చెక్ చేసి అప్పుడు తీసుకుందాంలే అని చెప్పి ఇంకా తీసుకోలేదు అవన్నీ. కానీ తీసుకోవాలండి, అంటే ఈ కొత్త ఛానల్లో కొంచెం ప్రజెంటేషన్ కూడా బాగుంటే బాగుంటుంది కదా. సో చేసిన కాడికి కొంచెం మంచిగా చేద్దామని చెప్పేసి ఇంక చూస్తున్నాను, కానీ తీసుకోవాలి. ఒకసారి వేరే షాప్లో కూడా చూసి, అదే డీమార్ట్లోనేనండి, అక్కడ చూసి ఇక్కడ ప్రైస్ అక్కడ ప్రైస్ చూసి ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోవాలన్నమాట. సో నాకైతే ఈ బ్లాక్ కలర్ కడాయి అయితే భలే నచ్చిందండి. కర్రీస్ సర్వ్ చేయడానికి చాలా బాగుంటుంది కదా వీడియోస్లో. సో ఇది బాగా నచ్చింది. టూ హండ్రెడ్ రూపీస్ ఉంది, అసలు ఏం డిస్కౌంట్ లేదు. కాకపోతే ఇంక డిస్కౌంట్ లేకపోతే నాకు ఎందుకో తీసుకోవాలనిపించదు. ఇంకా అలా అయితే ఏం తీసుకోలేదండి, ఓన్లీ ఫ్రూట్స్ అవి మాత్రమే తీసుకున్నాము. తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం అనమాట. అది మా చిన్నోడైతే వేస్తూ ఉన్నాడు బాస్కెట్లో నుంచి. వాడు ఏదైనా పని చేస్తే భలే క్యూట్గా ఉంటుందండి మా చిన్నోడు కనుక. చూడండి ఎంత కామ్గా ఉమ్మని పెట్టాడు ఫేస్ అయితే. సో ఇంకా అవన్నీ తీసుకొని మేమైతే ఇంటికి వచ్చేసాము. అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్.